వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు. ఈ ఉదయ కాలమున దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు ముప్పయో కీర్తన పదకొండవ వచనాన్ని చదువుతున్నాను. నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించునట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చియున్నావు. దేవునికి మహిమ కలుగునుగాక. దావీదు అంటున్నాడయ్యా, నా ప్రాణము మౌనముగా ఉండక నిన్ను కీర్తిస్తుంది. ఎందుకంటే నా అంగలార్పును, నా కన్నీటిని, నా రోదనను, నాకు కలిగిన బాధలన్నిటిలో నుండి నీవు నన్ను విడిపించావు అని దేవాది దేవుని దావీదు గనపరుస్తున్నాడు. అంటే తన జీవితంలో దేవుడు చేసిన కార్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకొని దావీదు దేవుని స్తుతిస్తున్నాడు. అంటే ఒకప్పుడు అంగలార్పు ఉండేది, ఒకప్పుడు కన్నీరుట్టు కన్నీటితో దావీదు బాధపడ్డాడు. కానీ దేవుని పైన దావీదు ఆశ పెట్టుకున్న తర్వాత, దేవునికి దావీదు మొరపెట్టిన తర్వాత దావీదు కన్నీటిని, అంగలార్పును ఆయన నాట్యముగా మార్చాడంట. అంటే కొన్ని రోజులు ఏడ్చిన వ్యక్తి జీవితాన్ని దేవుడు దర్శించిన తర్వాత ఇక సంతోషముతో నింపబడ్డాడు. పరిస్థితులన్నీ కూడా మారిపోయాయి. అందుకే దావీదు అంటున్నాడు, నా ప్రాణము మౌనముగా ఉండకుండా నిన్ను కీర్తించును అని దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలమున నీ పరిస్థితి కొన్ని రో కొన్ని దినములను బట్టి అంగలారుస్తూ ఉండొచ్చు, ఏడుస్తూ ఉండొచ్చు, బాధపడుతూ కన్నీరు కారుస్తూ దే నువ్వు బాధను అనుభవిస్తూ ఉండొచ్చు. అయితే కొన్నిసార్లు నువ్వు అనుకుంటుండొచ్చు, నా కన్నీరు మరి ఎంతగా నేను కన్నీరు కారుస్తున్నా, ఎంతగా నేను బాధను అనుభవిస్తున్నా, వీటికి ముగింపు ఉంటుందా, నా జీవితంలో వెలుగు కలుగుతుందా, నా కష్టకాలములన్నీ వెళ్ళిపోతాయా అని నువ్వు ఒకవేళ బాధపడుతూ ఉండొచ్చు. ఇదే కాలంన దావీదు జీవితాన్ని దేవుడు నీ ముందు ఉంచుతున్నాడు. దావీదు జీవితాన్ని కన్నీటి దినములన్నిటినీ దేవుడు తీసివేసి నాట్యమాడే పరిస్థితి, అంటే సంతోషించే దినములను దేవుడు దావీదు జీవితంలోనికి ఏ రీతిగా అయితే అనుగ్రహించాడో, ఈ ఉదయకాలమున ప్రభువు నీ పరిస్థితులన్నిటిని కూడా అలా మార్చబోతున్నాడు. విశ్వసించు, నమ్ము.
నిన్నటి దినం వరకు నువ్వు కన్నీరు కార్చావేమో. దేవుని వాక్యం సెలవిస్తుంది, నిన్నటి బాధ నేటికి మాయమాయను అని వాక్యం సెలవిస్తుంది. అంటే నిన్న నువ్వు అనుభవించినట్లుగా ఈ దినం కూడా అలానే ఉంటుందని బాధపడొద్దు. ఎందుకంటే నీవు దేవుని ఆరాధిస్తున్నావు కనుక నీ బాధనంతటిని దేవుడు లక్ష్య పెడుతున్నాడు. నీ కన్నీటికి కారణమైన ఏ బాధ అయినా, ఏ సమస్య అయినా, ఏది నిన్ను వెంటాడుతూ నీలో నెమ్మది లేకుండా ఉం కలు నీలో నెమ్మది లేకుండా చేస్తుందో వాటన్నిటినీ నీ జీవితంలో నుండి, నీ కుటుంబంలో నుండి దేవుడు వాటన్నిటినీ తీసివేయబోతున్నాడు. దావీదులాగా నీవు కూడా సంతోషముతో దేవుని నామాన్ని ఘనపరిచే దినము దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో దేవుడు చేయబోతున్నాడు. కాబట్టి ప్రభువునందు విశ్వాసం ఉంచి ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి, నమ్మండి, మన దేవుడు సమర్థుడు. విశ్వసించండి, దేవుడు అద్భుతమైన కార్యాన్ని నీ జీవితంలో ప్రభు జరిగించబోతున్నాడు. ఆ రోజు దావీదు ఏ రీతిగా అయితే ప్రభు నామాన్ని ఘనపరిచాడో, నీ జీవితంలో దేవుడు చేయబోతున్న కార్యములన్నిటిని బట్టి నీవు అనేకులకు చెబుతూ ఇదిగో దేవుని నందు నువ్వు ఆనందించే కార్యాలు దేవుడు నీ జీవితంలో జరిగించబోతున్నాడు. ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ప్రభు నామాన్ని మహింపరచండి. ఈ వాగ్దానం మీ మట్టుకు మీరు వింటూ అనేకులకు షేర్ చేయండి, కామెంట్లో మీరు తెలియచేయండి. తప్పకుండా దేవుడు మీ కుటుంబాల్ని, మిమ్మల్ని ప్రభు బలపరచబోతున్నాడు. ఈ సమయంన మీ కొరకు ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవానికి స్తోత్రం. దావీదు అంటున్నాడు, అయ్యా నా అంగలార్పును నీవు నాట్యంగా మార్చి ఉన్నావు అంటున్నాడు. అవునయ్యా, నిన్ను స్తుతించకుండా, నిన్ను కీర్తించకుండా నేను ఉండలేను అంటున్నాడు. నిజమే, నీ బిడ్డలు చాలా రోజుల నుంచి నాయన ఏడుస్తూ కన్నీరు కారుస్తూ వీటిలో నుండి విడుదల కలుగుతుందా, ఈ పరిస్థితి మారుతుందా లేదా అని అనేక దినముల నుండి ఏడుస్తూ బాధను అనుభవిస్తూ ఉండొచ్చు. కానీ అయ్యా వారి బాధనంతటిలో నుండి, వారికి కలిగిన వాటన్నిటిలో నుండి వారిని విడిపించి తండ్రి వారి జీవితాన్ని వారిని అయ్యా ఇదిగో మీరు బలపరిచి నాట్యం ఆడేటట్లుగా, నీ నామంను ఘనపరిచేటట్లుగా మీరు అద్భుతము జరిగించబోతున్నారు. ఆ రీతిగా నాయన నీ వెలుగు వారిపైన ప్రకాశించునుగాక, నీ సన్నిధి వారికి తోడుగా వచ్చునుగాక. మీరు బలపరిచి నడిపించమని యేసు నామములో ఎంతమంది ఈ వాగ్దానాన్ని వింటున్నారో, రిసీవ్ చేసుకుంటున్నారో, ఈ మాట దేవుడు నాతోనే మాట్లాడాడు, నా పరిస్థితులు అన్నీ మారుతాయి అని నమ్ముతున్న వారి జీవితాల్లో అది ఇప్పుడే మొదలవునుగాక నాయన. ఆ రీతిగా మీరు కృప చూపమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.